చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. ఖబర్దార్, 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 ఖబర్దార్. అట్లాంటి వాళ్ళు మా మీద ఆరోపణ చేసినా కానీ ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఎక్కడ కూడా డబ్బుల ప్రమేయం రాలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. అనవసరమైన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణను కూడా నేను నిరూపించుకోవడానికి ఒక బూడిద దొంగ, ఒక మట్టి దొంగ, ఒక అవినీతి ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దానికి నేను నిరూపించుకోవడానికి సిద్ధమై ఒక హిందువుగా కావచ్చు, నా బొట్టు మీద కూడా కామెంట్ చేసి బరాబర్ బొట్టు పెట్టుకుంటా, డైలీ బొట్టు పెట్టుకుంటా, దీని మీద ప్రమాణం చేసి నన్ను నమ్మే నా మనుషుల మీద, నా ఫ్యామిలీ మీద ప్రమాణం చేసి కొబ్బరికాయ కొడుతున్నాను.
అవినీతి అంతం, అవినీతి అంతం,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై
ఇదేమి పాలన, ఇదేమి పాలన.
నమస్తే.
ఖబర్దార్, ఖబర్దార్,
మున్నా మున్నా
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. తెలంగాణ, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ మట్టి దొంగలారా, అవినీతి అంతం, అవినీతి అంతంలారా.
బూడిద దొంగలారా.
గుడి అని పెట్టుకున్నారు. గుడి అని రోడ్ రోడ్ మీద కూర్చోవడం
పది నిమిషాలు మేము నిరసన తెలిపి వెళ్తాం.
కలెక్టర్ గారు దీని మీద
తప్పు.
మేము పది నిమిషాలు లేరు
స్పందించాలి కదా. లేరు.
లేరు, తీసుకున్నారు, ఏవో గారు ఎవరో తీసుకున్నారు తీసుకున్నారు అది అయిపోయింది.
తీసుకున్నారు తీసుకున్నారు తీసుకున్నారు
మీరు ఏదో మీ
సార్. ఇది మేము పది
కలెక్టర్ గారు
ప్రోగ్రామ్ మీద పెట్టుకున్నారు. మీరు లేకుండా మీరు పది నిమిషాలు రోడ్డు మీద చేయడం తప్పు.
నిమిషాలలో మేము వెళ్ళిపోతాం. లేదు, పది నిమిషాలల్లో వెళ్ళిపోతాం మేము.
చే- తప్పని చెప్పినాం కదా. మీ ప్రోగ్రామ్
నిరసన
మేము నిరసన చేస్తున్నాం.
మీ ప్రోగ్రామ్ అక్కడ ఈడేం చేస్తున్నారు?
నిరసన ఎప్పుడు ప్రజాస్వామ్యంలో లేదా?
మా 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 ఫీలింగు
ఇస్తారు.
ఎవరు పర్మిషన్ ఇచ్చారు, మీరు తెచ్చుకోండి.
మీరు పర్మిషన్ ఏది ఇస్తలేరు కదా.
వినండి, మీరు దానికి ప్రొసీజర్ ఉంది.
పర్మిషన్ ఇస్తే మేము అడుగు తీసుకుంటాం.
మేము అది దేనికి ఇవ్వాలి దేనికి ఇవ్వద్దు అనేది దానికి రూల్స్ ఉంటాయి. మేము ఏది పడితే అది ఇవ్వడానికి ఉండదు.
ఇక్కడ RAMAGUNDAM నియోజకవర్గంలో బూడిదకు సంబంధించి లోడింగ్ విషయంలో జరుగుతున్నటువంటి విషయం పైన విచారణ చేయాలి, మట్టి మీద జరుగుతున్నటువంటి విషయం పైన విచారణ చేయాలని ఇలా మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీనికి పోలీసులకు కూడా మేము సహకరిస్తున్నాం. దీని మీద తప్పకుండా స్పందించాలి.
సహకరించలేదు, తప్పు ఇది, ఇది చట్ట
దోపిడీ చేస్తూ చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ బాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ఈ ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరగనట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఏదైతే మొరుమూరు మట్టి విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, బూడిద మీద చేస్తున్న పోరాటానికి మనను ఈ యొక్క టాపిక్ను డైవర్ట్ చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి బా దాంట్లో భాగంగానే ఆ బట్టి ఓనర్లు, ఆ ఏదైతే దొంగ మట్టి తీసుకపోతున్నటువంటి కాంట్రాక్టర్ల ద్వారా ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టించారు. దాంట్లో చేసిన అవినీతి ఆరోపణలు నా మీద నేను అడిగినా అని చెప్పేదానికి నేను ఇవాళ పోషమ్మకు దగ్గరికి వచ్చి తడి బట్టలతోటి ప్రమాణం చేసిన. ఎవరు యాక్చువల్ వాళ్ళు వాళ్ళు నాతోటి మాట్లాడలేదు, నేను వాళ్ళతోటి మాట్లాడలేదు. కానీ ఎవరో మధ్యవర్తులు మాట్లాడారు అని చెప్పారు. మాట్లాడిరు మధ్యవర్తులు, వాళ్ళు వచ్చి చెప్పాలి ఏం మాట్లాడిరు, నేనేం సమాధానం. నేనే ఒకటే సమాధానం చెప్పిన, నాకు కాంట్రాక్టర్ల మీద ఎటువంటి ఇది లేదు, మీరు చేస్తున్న దాంట్లో ఏం అవినీతి జరిగింది, ఇరవై నాలుగు జూన్ల ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు మీరు ఏం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఏం డబ్బులు ఇచ్చారు, ఎవరికి డబ్బులు ఇచ్చారు అనేది నాకు చెప్పండి, ఎవరు మీ పేపర్స్ నాకు తీసుకొచ్చి చూపెట్టండి, చూపెట్టిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పిన. దానికోసమే మనం రెండు మూడు రోజులు మొన్న కూడా ఇక్కడ సెలవులు వచ్చినాయి కాబట్టి ఆగినాం. దానికి వాళ్ళు మన మీద ఒక ఆరోపణ చేశారు, దాన్ని నిరూపణ చేసుకున్నా. ఈ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఈ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నది బూడిద మీద ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. ఒకప్పుడు నూట ముప్పై రూపాయల టెండరు ముప్పై ఎనిమిది మంది వేసుకున్నారు ఎన్టీపీసీల బూడిదల. వాళ్ళను టెండర్ అవార్డు అయింది, ఈఎండి కట్టారు, సెక్యూరిటీ డిపాజిట్ కట్టారు, కానీ వాళ్ళను పని చేసుకొనియలే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు. ఆ ముప్పై ఎనిమిది మంది కాంట్రాక్టర్లు వాళ్ళను దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నష్టపరిచి వాళ్ళు ఎవరిని కూడా పని చేయకుండా చేసిండ్రు. ఇది నిజమా కాదా నేను ఇక్కడనే అడుగుతున్నా, దేవుని సాక్షిగానే చెప్తా ఉన్నా. రెండవది, దాన్ని క్యాన్సిల్ చేయించి మూడు మూడు నెలలు పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని బంద్ చేయించి, దాని తర్వాత మళ్ళా రూపాయి టెండర్ ఎన్టీపీసీ పిలవడం జరిగింది. ఎందుకంటే బూడిద అమ్ముతలేదు, బూడిద అక్కడి నుంచి ఖాళీ అయితేనే ఎన్టీపీసీ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు రూపాయి టెండర్కి పిలవడం జరిగింది. రూపాయి టెండర్ అయినా నూట పదిహేను మంది వేసింది. నూట పదిహేను మంది వేస్తే నూట పదిహేను మందికి అక్కడ అవకాశం ఇవ్వాలి, ఏది దాన్ని ఎత్తుకపోవడానికి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, లారీ ఓనర్లు కూడా ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఒక ఐదుగురు మిషన్లకు చెప్పిండు. ఆ ఐదు మిషన్లు అన్నీ బినామే. దాన్ని నాలుగు వేల ఆరు వందల రూపాయలకు పన్నెండు టైర్ల లారీని లోడ్ చేస్తుండు. మిగతాది ఎనిమిది వేల ఆరు వందలు పదివేల వరకు కూడా పెద్ద లారీలకు తీసుకుంటుండు. అసలు ఒక లారీ లోడ్ చేయడానికి ఎంత అవుతుంది? కాబట్టి ఆ ఒక్క లారీకు మా అంటే వెయ్యి రూపాయలు అవుతుంది. నువ్వు దాన్ని కంటిన్యూ చెయ్యక ఈ నాలుగు వేల ఆరు వందలు ఎనిమిది వేలు దోసుకొని మీ ఇంటికి సంచుల మూటాలు మీ ఇంటికి వస్తున్నాయని నేను ఆరోపిస్తా ఉన్నా.
ఒకవేళ నువ్వు నిజమైనటువంటి నిజాయితీ పరునివే అయితే అక్కడికి వచ్చి అసలు ఇది ఎవరు తీసుకుంటారు, ఈ నాలుగు మిషన్లు ఎవని, మీరు పత్రికా విలేకరు రండి, రాజకీయ నాయకులు నన్ను ఆరోపించిన వాళ్ళు రండి, ఈ నలుగురు ఎవరు, ఐదుగురు ఎవరు, ఈ రోజు వసూలు చేసిన పైసలు ఏడికి పోతుంది అని నువ్వు అడగాల్సింది ఉండే, ఆపాల్సింది ఉండే. అసలు నువ్వు వచ్చింది ఎవరి పేరు మీద? లారీ ఓనర్ల పేరు మీద. పోయిన సంవత్సరం నాలుగు నెలలు సమ్మె పెట్టి వాళ్ళు మాకు బయట లారీలు రావడం వల్ల ఇబ్బంది అవుతుంది అని అంటే దాన్ని ఆయన ఏం చేసిండు, వాడుకునేసి ఇవాళ లారీలను అడ్డం పెట్టుకొని సమ్మె చేయించి నాలుగు నెలలు సమ్మె చేయించి బూడిద కాంట్రాక్టర్గా మాఫియాగా మారిపోయింది ఇవాళ. ఇవన్నీ ఒక ఎత్తు. నేషనల్ హైవేకి ఇక్కడ నుంచి బండ్లు పోతూ ఉంటాయి, అవి తొవ్వలనే అమ్ముకుంటారు. అక్కడనేమో అక్కడక్కడ లోకల్లో ఒక పదివేల రూపాయలకు మట్టి కొని మట్టి నింపి దాని మీద బూడిదేస్తారు. ఇక్కడ ముప్పై లారీలు అమ్ముకుంటారు, ముప్పై లారీల మందం అక్కడ మట్టి పోసి లెవెల్ పెడతారు. ఎన్టీపీసీ దానికి పేమెంట్ చేస్తుంది టన్నుకు పన్నెండు వందల రూపాయలు. ఎంత పెద్ద అవినీతి చూస్తుర్రా మీరు? ఈ ముప్పై లారీలకు అమ్ముకుంటే పైసలు వస్తాయి ఇక్కడ. ఎవరు అక్కడనేమో పదివేలతోటి మట్టి పోసి లెవెల్ చేసి లెవెల్ కొలతలు చూపెట్టుకొని ఇటువంటి జరుగుతూ ఉన్నది. ఇవన్నిట్లో కూడా మక్కాన్ సింగ్కు మురుపులు ఉన్నాయని నేను ఆరోపిస్తూ ఉన్నా. నేను ఇవన్నీ అబద్ధం అయితే నువ్వు నేనేమంటున్నా, ఇంకా లైన్ బండ్లకు ఎన్హెచ్ ఇవ్వండి అని చెప్తున్నా. ఇక్కడ ఏడు వందల లారీలు ఉన్నాయి, వాళ్ళందరికీ వస్తుంది. ఎన్హెచ్ బయట బండ్లు ఎందుకు, మన బండ్లు ఉండాలి. పదిహేను వందల లారీలకి ఇక్కడ అన్నం దొరుకుతుంది. వాళ్ళు ఉండడం వల్ల మనకు పదిహేను వేల కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. పదిహేను వేల కుటుంబాలంటే అరవై వేల మందికి ఇక్కడ మనకు ఎన్టీపీసీ ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి నిర్వాసిత గ్రామంల నుంచి లారీలు కొనుక్కుంటే మనకు ఉపాధి దొరుకుతుంది అని మేము చెప్తా ఉన్నాము. అదొక్కటి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయకుండా మా మీద ఆరోపణలు చేస్తుండ్రు. నేను ఒకటే అంటున్నా, మక్కాన్ సింగ్ను ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీకేమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ నీ దగ్గర ఉన్నట్టయితే ఆ మట్టి మీదకి పోదాంపా, మట్టి మీద ఎంక్వైరీ అందరం కలిసి పోదాంపా, ఆ పేపర్లు ఇమ్మనండి, అందులో ఏం లొసుగులు ఉన్నాయి అవి మీరు అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని, భూమి బూడిదిలో వెయ్యి రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరుని. ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం, శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ నూట పదిహేను మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, ముప్పై ఎనిమిది మంది నూట ముప్పై రూపాయల కాంట్రాక్టర్లను రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఈయన నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేస్తున్న దోపిడితోటి ఈ ఊరికి లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తాను నీ క్యాంప్ ఆఫీస్కు, నువ్వు విలేకరులను పెట్టుకో, వీళ్ళందరినీ విలువు, లైవ్ పెట్టు, చర్చ చేద్దాం. దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. శనివారమా ఆదివారమా, ఈ గుడా రామాలయమా మీ క్యాంప్ ఆఫీసా, ఎక్కడ ఏందనేది నువ్వు చెప్పు అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.